ఆ రోజు ఎంతైతే బాధపడ్డారో ఆ బాధను చూసి చాలా మంది కూడా చాలా రకాలుగా మీకు అనేక సార్లు మీకు ఆ, సహాయం అందించడం జరిగింది. దాని ప్రకారంగానే ఇప్పుడు అందులో భాగంగానే జగదీష్ జానీ అని చెప్పి హైదరాబాద్కి చెందిన వ్యక్తి, ఆయన కూడా మీకు సహాయం అందించారు. ఆయన మీకు ఒక పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పి ఆయన చెప్పారమ్మా.
కళ్యాణం బాబు కోసం ఎంతో కొట్లాడాను బాబు, లిగ్గారు. బేదరకం ఎంతో మంది ఉన్నాం బాబు, ఈ తుప్పల్లోనూ ఎంతో మంది బేదరకంగా ఉన్నాం బాబు. మీరు చల్లగా చూసి మీకు నేడులాగా ఆ బిడ్డలకి కాపాడితే అందరూ కూడా కళ్యాణం బాబు లెగ్గాల, కళ్యాణం బాబు లెగ్గాలని అందరూ ఎంతో సంతోషం పడ్డారు బాబు. బేదరకంగా ఉన్నాం బాబు, ఆ బేదరకం మీరు పోగొడితే మీ గుండెల్లో ఉండిపోతాం బాబు. ఒక్కసారి వచ్చి కళ్ళారా చూస్తే బేదరకం అంతా మీకే తెలుస్తుంది బాబు. నేను చెప్పిన మాటలు కాదు, నా బేదరకం అంతా చూడండి బాబు.
Welcome to Public Army A P T S. Jagadish Johnny గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బామ్మ గారికి ఆయనకి PAWAN KALYAN గారి మీద ఆమెకు ఉన్న అభిమానాన్ని చాటి చెప్పినందుకు, ఎలక్షన్కి ముందు కూడా ఆమె కాన్ఫిడెంట్ గా చెప్పారు PAWAN KALYAN గారే నెగ్గుతున్నారని. ఇవన్నీ చూసి మీరు స్పందించి ఇలా ఒక పదివేలు పంపించారు. Thank you so much అండి మీకు కూడా. ఆ, ఇలాగే రే- రేషన్ మనం ఇక్కడ ఆల్రెడీ ముప్పై మందికి రేషన్ ఇచ్చాం ఇంతకు ముందు కూడా. ఇంకొక ఐదు ఫ్యామిలీలు అయితే ఉన్నాయి. మనం చూద్దాం భవిష్యత్తులో కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి రేషన్ ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా PAWAN KALYAN గారు కూడా ఈ హడావిడిలో ఉన్నారు. ఆయన కొంచెం పదవులు అవన్నీ వచ్చినాయి, ఈ హడావిడిలో ఉన్నారు. అయిపోయిన తర్వాత బామ్మ గారిని స్పెషల్ గా PAWAN KALYAN గారు కూడా ఒకసారి పిలుస్తారని కోరుకుంటున్నాను. నేను కూడా పిలుస్తారని ఆశిస్తున్నాను.
ఎలాగంటే కాబూలు అప్పు తీసుకుంటాను, పదిహేను వేలు ఇస్తాడు కాబూలైనా, వారానికి ఆరు వందలు తినో తినకో కడతాను.
ఉమ్, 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 ఉమ్.
ఆ అప్పు నాకు తీర్చే బాబా, నాకు నిబ్బరమైన తిండెట్టు.
నువ్వు అకౌంట్ అకౌంట్ నెంబర్ తీసుకోలే, ఇంకా చా ఇస్తారు చాలా మంది నీకు నెల నెల పెన్షన్ లాగా ఇస్తారు.
నేను ఎవరో అనుకున్నాను బాబు, నాకు అనంతం లేదు
జనసేన తరఫున ఇక్కడ లోకల్లో చూసుకుంటారు. ఆ, నీకు కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కొంచెం ఆయన ఫ్రీ అయిన తర్వాత మాట్లాడిపిస్తారులే, ఏదో ఒకటి చేస్తారు నీకు, అంత ఇబ్బంది ఏం లేదు.
అమ్మా. ఎందుకంటే దిమ్మి చేయలేదు, ఎందుకు ఎలా చేయలేదు తెలుసా?
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వచ్చారు, వాళ్ళని పిలిచాను, ఫోన్ చేశాను. ఫోన్ చేసాక మరి ఊరుకుంటారు కదా. ఇంకా నా చెల్లెలు పిల్లలు, నా కొడుకు, నా చెల్లెలు కొడుకు కూడా ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఉట్టు బేదోళ్ళు, వాళ్ళకి కూడా రాయించలేదు, వాళ్ళకి కూడా రాయించలేదు, వాళ్ళకి కూడా రాయించలేదు బాబా.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ ఎంతమందికి రావాలా, సంతోషం పెట్టాలా అని రాయించలేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళని పిలిచాను. ఇంకా నా చెల్లి పిల్లలకు కూడా పంపిస్తుంటే పేటలో వాళ్ళు కళ్యాణం బాబు దొరికోలే, పంపుకుంటే ఏమంటారు ఇక్కడ వాళ్ళకి లేకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి కూడా పంపలేదు, అక్కడే నుంచున్నాడు, పిల్లలతో తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
భరత వదిలేసాడు భవానీ, ఇండివిజువల్ భవానీ భరత వదిలేసాడు. ముగ్గురు పిల్లలు అన్నదమ్ములు ఏదో కట్టారు కొంప, ఆ కొంప కట్టారు, కొంప అంతా పడిచేసారు.
చేద్దాం, ఆ- అందరికీ చేద్దాం. ఇప్పుడు మొన్న మొన్న స్వచ్ఛందంగా కొంతమంది ముందుకొచ్చి PAWAN KALYAN గారి మీద అభిమానంతో వాళ్ళ అభిమానులు ఇచ్చారు. మొన్న కొంతమంది ఇక్కడ ముప్పై మందికి రేషన్ ఇచ్చాం మీ ఏరియాలో, నీ చేతుల మీద కానీ ఇచ్చాం కదా. ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, మళ్ళీ కొంతమంది ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళని ఇప్పిద్దాంలే.
ఉండు బాబు ఉండు,
నువ్వు ఇక్కడ కూర్చో ఇక్కడ. ఉమ్,
అదిగో పుట్టు బాగా పేదోళ్ళు బాబా.
ఉమ్.
అది నీ దగ్గర పెట్టుకొని నీ వల్లే అవుతుంది కొడుక.
ఈ ఐదు ఈ ఐదు ఆరుగురు మందే కదా, ఈ ఆరుగురికి ఈ ఆరుగురికి కూడా మనం అడుగుదాం, ఎవరో ఒకరు అడిగి హెల్ప్ చేద్దాం, చేస్తారు చేసేవాళ్ళు ఉన్నారు. నువ్వైతే ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ అన్ని తీసుకుని రెడీ చేసుకో. బ్యాంక్ అకౌంట్ ఉండాలి నీకు ఎప్పటికైనా సరే.
ఉండాలి బాబా. తిరుగుతున్నాం, ముసలోడు నేను తిరుగుతున్నాం. నా మా ఎండ చూడలేక ఈ కాగితాలు పూర్తి చేసిన ఆయన అన్నాడు, అమ్మ తిరక్కు నేను ఫోన్ చేస్తాను అనుకుంటున్నాను బాబు.
సరే.
పెదల పెదలు వేస్తాను అంటున్నారు, బిడ్డలు వేస్తున్నారు.
ఉమ్.
నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు వేస్తున్నారు. ఆ బిడ్డలకి దేవుడు చల్లగా చూడాలా, వాళ్ళకి కలగాల, వాళ్ళకి ఎప్పుడూ కలగాల.
ఉమ్. ఉమ్.
కలిగితేనే నాకు పెడతారు, వాళ్ళు చల్లగా ఉంటేనే నాకు పెడతారు అని యాదం పడ్డాను. మీరు బాగుంటేనే కదా బాబా నేను నుంచి ఉండేది.
ఉమ్.
ఎన్నాళ్ళు ఉంటాను నేను, ఉన్నదాకా నేను ఆధారం తినాలి కదా, మీ వల్లే కదా.
ఉమ్.
నా కొడుకులు లేరు, నా మనవలు ఉన్నారు, కూతురు బిడ్డలు చూస్తారా? చూడరు.
ఉమ్.
ఒకసారి ఆలోచించుకోండి. నాకు మీ వల్ల మీ ద్వారాగా ఈ అందరి కడుపుల్లోనూ మీకు చల్లగా చూడాలి. నా యావసు కూడా పోసుకొని మీరు చక్కగా ఉంటే నా కడుపు నిండుతుంది. మీరు బాగుంటే నా కడుపు నిండుతుంది.
మీలాంటి వాళ్ళందరి దీవెనల వల్ల PAWAN KALYAN గారు బ్రహ్మాండంగా మెజారిటీ వచ్చింది.
అది
ఆయన అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. ఆ దేవుడు మంచిగానే చూస్తాడు, ఆయన అనుకుని కూడా అన్ని వస్తున్నాయి.
బాబు మంచి మీకు చూపించకూడదు.
మీలాంటి వాళ్ళందరికీ కూడా ఆయన చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఉమ్.
నా మోకాళ్ళు ఎలా కరిగిపోయాయి తెలుసా? ఆ మోకాళ్ళతో నేను తిరిగి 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 మోకాళ్ళన్నీ ఇంతంత చిప్పలు కొట్టిపోయాయి.
సరే. ఉమ్.
నా బావ కోసం నేను వాగ్దానం ఇచ్చాను, ఏమవుతుంది, ఓడిపోతానేమో, నా మాట ఓడిపోద్దేమో అని ఈ నా మోకాళ్ళు.
ఉమ్. ఉమ్. సరే, బాధపడకో, ఇప్పుడు బాధపడకో. గెలిచారు కదా PAWAN KALYAN గారు, నువ్వు అనుకున్న ఆయన గె- గెలిచారు కదా.
మరి అదే బాబు, మీరందరూ చల్లగుండాలి. నాకు గుప్పుడు అన్నం ఆతొద్దు, అంతస్తులొద్దు, నాకు గుప్పుడు అన్నం పెడితే చాలు, ఏం అక్కర్లొద్దు.
ఉమ్. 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 ఉమ్.
ఏంటంటే నా మనవలు నా కూతురు ఎంత ఇచ్చారు ఎంత చేశారు నా మనవలు చూస్తున్నారు.
ఉమ్.
అందులో చిన్నోడు అన్నీ చూస్తున్నాడు.
ఉమ్.
మొన్న ఇరవాడంట ఆయన వచ్చాడు, ఆటో ఇస్తే యాక్సిడెంట్ అవుతుంది, మీరు ఎక్కడ తీసుకోగలుగుతారు, ఆటో వద్దు కిరాణీ కొట్టెట్టింతాం అలాగా ఎలాగా అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాబు ఆటో ఇస్తే మీరే కదా ప్రకటన చేశారు, అరే కదా, ఆటో ఎత్తే నా మనవడు పెళ్ళం వస్తుంది చూడు, నా మామది నా అమ్మమ్మది నేను పెట్టుకుంటానని పెళ్ళంతో దెబ్బలాడి నాకు ఎడతాడు ఆటో తోలుకొని ఇస్తే ఏమనండి, నేను డబ్బు కోసం ఆస్తి కోసం ఆటో కోసం నాకు డబ్బు కోసం ఆలోచించలేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇంత అన్నానికి ఒక పది రూపాయలకి దయ్యుండి పెదలు పెడుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ పెదల బిడ్డల్లో కడుపులో ఉండిపోవాలా, నా దీవెనలు కూడా అందులోనే ఉండాలి.
ఉమ్.
నేను నేను అడగలేదు, మీ దయ్య మీ ఇష్టం, మీరు ఆటో వద్దంటున్నారంటే ఎక్కడి నుంచి వచ్చావు బాబా అన్నాను.
ఉమ్. చేస్తారు. ఇప్పుడు అంటే కొంచెం ఎలక్షన్ అయిపోయింది, అడవిలో ఉన్నారు కదా, ఖచ్చితంగా నీకు ఏం చేయాలో అంటే నీకు ఏ విధంగా చేస్తే మీరు బాగుంటారంటే చూసి ఆ విధంగా చేస్తారు జనసేన వాళ్ళు.
ఎరవాడ నాకు బాబు నాకు ఏం అక్కర్లేదు
అన్- జనసేనలో అంటే మీకు ఆటో ఇస్తే బాగుంటుందా లేకపోతే కిరాణా కొట్టు బాగుంటుందా అనేది వాళ్ళు చేస్- చేద్దాం అనుకున్న వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. నువ్వేం కంగారు పడొద్దు.
బాబు. ఆకలి గది లేదు, ఆ ఎప్పు పుల్లలతో తొండుకుంటానమ్మా.
పుల్లలతో వండుకుంటాను. ఒకసారి లోనకి వచ్చి చూడండి.
ఉమ్, చూసాం మనం ఇంతకు ముందు వీడియో చేసినప్పుడు చూసాం కదా మొత్తం చూసాం.
ఇగో ఇక్కడే మంచం కూడు, ఆగ ఆ మంచం ముసలోడు ఈ పక్కని, ఆగా టీవీ మనవలు కొని నడిచాడు.
ఉమ్, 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 ఉమ్,
బాబు నేనేం కాదు, ఆ దేవుడి మాటలు చూస్తాను, దేవుడి మాటలు ఆలకిస్తాను బాబు, ఏమి కాదు అంటే చిన్న మనవడు ఉన్నాడు, మీ ఎంత పొడుగుంటాడు, మొన్న వచ్చాడు బియ్యం ఇచ్చేటప్పుడు ఏమి పట్టుకెళ్ళలేదు, నాకు ఒక మూటే వచ్చింది, ఆ మూట అయినా నేను పట్టుకెళ్ళన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
మీరు తినండి అమ్మా, గవర్నమెంట్ వారు ఎవరి దయ వల్ల దయ్య కొలిది వచ్చింది మూట, తినమ్మా అని ఉట్టినే పోయాడు.
ఉమ్, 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 ఉమ్.
ఒక యాభై రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు. బాబు వద్దురా, నాకు పిల్లలు మనవాళ్ళు చూస్తారు బాబా.
నీకు చూస్తారు, నువ్వైతే బ్యాంక్ అకౌంట్ తీసుకో.
అది అది మీరందరూ చల్లగుండాలి ఏసయ్యా తండ్రి నా ప్రభా, నేను కోరుకున్నాను.
అమ్మ, మీరు ఆ రోజు ఎంతైతే బాధపడ్డారో ఆ బాధను చూసి చాలా మంది కూడా చాలా రకాలుగా మీకు అనేక సార్లు మీకు ఆ, సహాయం అందించడం జరిగింది.
అంతేనమ్మా,
దాని ప్రకారంగానే ఇప్పుడు అందులో భాగంగానే ఆ జగదీష్ జానీ అని చెప్పి హైదరాబాద్కి చెందిన వ్యక్తి, ఆయన కూడా మీకు సహాయం అందించారు. ఆయన మీకు ఒక పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పి ఆయన చెప్పారమ్మా. అది మీ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో కొంత కొంచెమైనా కానీ తీరతాయి అనే ఉద్దేశంతో వాళ్ళు అందించడం జరిగిందండి. అలాగే మిగతా వాళ్ళు కూడా వాళ్ళు స్పం స్పందించి వాళ్ళు మీ యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి వాళ్ళు కూడా సహాయపడతారు. కాకపోతే కొంచెం ఆ, వాళ్ళు వచ్చాక వాళ్ళు ఆ సహాయాన్ని అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా కేవలం PAWAN KALYAN గారికి మీరు అందించినటువంటి సేవ, అలాగే మీరు చేసినటువంటి పనులు బట్టి వాళ్ళందరూ ఆ, మీకు సహాయం చేయడం జరుగుతుందండి. అలాగే PAWAN KALYAN గారు కూడా ఎప్పుడు కూడా ఎవరిని వదిలిపెట్టరు. వాళ్ళ కోసం, ఆయన కోసం ఎ- ఎవరైతే ఆ, కష్టపడ్డారో, లేకపోతే అసలు ఇలా అడగడానికి కూడా ఉండకూడదు అనేదే ఆయన మొదటి ఆలోచన. ఎవరైతే దీన స్థితిలో ఉన్నారో, లేకపోతే ఎవరైతే ఆ వాళ్ళ జీవన విధానానికి ఆ, అనుగుణంగా లేకుండా వారు ఆ రోజు స్థితిగతులను ఆ పూటకి గడి పూట గడవదు అనే క్రమంలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ అలా ఉండకూడదు అనేదే వా- ఆయన మొదటి ఆలోచన.
అంతేనమ్మా.
దాని ప్రకారంగానే ఇప్పుడు ఆ పొజిషన్స్ అయినా తీసుకోవడం జరిగింది.
ఆ పేరు తెచ్చుకుంటే చాలు
గ్రామాల్లో, ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి ఆ వచ్చే ప్రతి ఆ పథకాలైనా, లేకపోతే ప్రతి ఇప్పుడు ఇల్లులైనా, లేకపోతే ఏ పథకం అయినా కానీ మొత్తం అన్నీ కూడా ఆ పేదలకు అందరికీ కూడా వర్తించాలని చెప్పి ఆయన రంగంలోకి దిగారు. తప్పకుండా మార్పు జరుగుతుంది. దయ్యుంచి ఆయన్ని నమ్మినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలండి.
అమ్మా. దండం.
నా నేను దండం పెడుతున్నామ్మా, ఆశీర్వదించు తండ్రి, తండ్రి నా ప్రభ, నీ రెక్కల చోటును దారు బలపరుచుకో తండ్రి. నీ రక్తంలో నేను కడిగాను నాయన, నీ రక్తంలో శుద్ధపడ్డాను తండ్రి నా ప్రభ. నీ చెదిరిపోయిన మాంసం రొట్టెయ్యి తిన్నాను తండ్రి, నీ చిందిన రక్తం ద్రాక్షారసమైంది తండ్రి నా ప్రభ. ఈ బిడ్డలు జీవించాలా, నాకు సందా చేసిన బిడ్డలందరినీ దీవించాలా. నా ప్రసాద్ బాబుకి ఏ కలత లేకుండా, ఏ లలిత లేకుండా, సంసారంలోను భార్యాభర్తల్లోనూ ఏ నిలుతూ రాకుండా చక్కగా చూడు తండ్రి నా ప్రభ. నా కన్నీళ్ళతోటి నా హృదయంతో నేను మనిషి తీరా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించు, నా మొర ఆలకించు నాయన. నేను ఎంతో కొట్లాడాను నాయన నా బాబు. నా ప్రతి బిడ్డ నాకు సాయం చేసిన ప్రతి బిడ్డకి రేషన్ గురించి పంపిన బిడ్డ కూడా నా క్షేమంగా చూసి నీ తోడయ్యి నీడయ్యి నీ నడకలో తోడయ్యి తండ్రి, నీ గుండెల్లో హృదయం మంచి మార్గం చేయి తండ్రి నా ప్రభు. నేను కోరుకున్నది ఏమీ లేదు నాయన. ఈ నెగ్గిన బిడ్డల్లో కూడా ఏ కలత లేకుండా, ఏ లలత లేకుండా, ముందుట్లాగా మార్పు రాకుండా తండ్రి, ముందు రాజగిరిలో మార్పు ఎలాగొచ్చిందో అలా తెచ్చుకోకుండా నువ్వు మంచిగా పోనాయన నా ప్రభా. నేను కోరుకున్నది ఏమీ లేదు తండ్రి నాయన. ఏసయ్యా తండ్రి నాయన నా ప్రభా ఏసయ్యా చల్లగా చూడాలి, ప్రతి బిడ్డని చూడాలి తండ్రి. ఈ బిడ్డకి ఎంతో లలిత వచ్చింది నాయన, ఎంతో చెడ్డగా మాట్లాడుకుంటా ఏ లలిత లేకుండా సంసారంలో కాపురంలో నీ భార్య బిడ్డల్లో నువ్వు ఎంతో సంతోషం పడ్డాను తండ్రి నా ప్రభా. నేను కోరుకున్నది ఏమీ లేదు నాయన. నీ చిందిన రక్తం నేను ఎప్పుడైతే తాగానో, నేను ఎప్పుడైతే పుచ్చుకున్నానో అందులోనే నేను శుద్ధపడ్డాను తండ్రి. నీ చిరిగిపోయిన మాంసం రొట్టె అయింది తండ్రి, అందులోనే నేను సిద్ధపడ్డాను నాయన. ఈ బిడ్డడు ఎంతో కొట్లాడాడు రేషన్ కోసం, ఈ గుండెల్లో నేను తిన్నాడు తండ్రి. ఈ పేదరికంలోని ఎంతో బాధపడి అర్ధరాత్రి మీద వచ్చి ప్రతి ఇంటికి నేను వెళ్ళి రాసి రేషన్ పంపించాడు తండ్రి. ప్రతి వాళ్ళు సంతోషంగా తింటున్నారు నాయన. మీరు ఆలకించి ఈ ఈ మొర ఆలకించి ఈ బిడ్డని ఈ బిడ్డకి శక్తి ఇచ్చి బలం ఇచ్చి నడకలో కూడా శక్తి ఇవ్వాలి నాయన నా ప్రభా ఏసయ్యా తండ్రి నాయన. ఓ చల్లగా చూడు తండ్రి నాయన నా ప్రభా. నీ రక్తంలో నేను కడిగాను కాబట్టి తండ్రి ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. అమ్మా బాబు ఈ సీటు దగ్గర ఉండయా.
జానీ గారు ఎవరు? జానీ జగదీష్ జానీ జగదీష్ జానీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
జగదీష్ జానీ.
బామ్మగారికి ఆయనకి PAWAN KALYAN గారి మీద ఆమెకు ఉన్న అభిమానాన్ని చాటి చెప్పినందుకు, ఎలక్షన్కి ముందు కూడా ఆమె కాన్ఫిడెంట్ గా చెప్పారు PAWAN KALYAN గారే నెగ్గుతున్నారని. ఇవన్నీ చూసి మీరు స్పందించి ఇలాగ ఒక పదివేలు పంపించారు. Thank you so much అండి మీకు కూడా.
ఇలాగే రేషన్ మనం ఇక్కడ ఆల్రెడీ ముప్పై మందికి రేషన్ ఇచ్చాం ఇంతకు ముందు కూడా. ఇంకొక ఐదు ఫ్యామిలీలు అయితే ఉన్నాయి, మనం చూద్దాం. భవిష్యత్తులో కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి రేషన్ ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా PAWAN KALYAN గారు కూడా ఈ హడావిడిలో ఉన్నారు. ఆయన కొంచెం పదవులు అవన్నీ వచ్చినాయి, ఈ హడావిడిలో ఉన్నారు. అయిపోయిన తర్వాత బామ్మగారిని స్పెషల్ గా PAWAN KALYAN గారు కూడా ఒకసారి పిలుస్తారని కోరుకుంటున్నాను. నేను కూడా పిలుస్తారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో రమ్య గారు, జ్యోతి గారు ఇక్కడికి వచ్చి పిఠాపురంలో ఆవిడ వీర మహిళ, పిఠాపురం అంతా కూడా ఆవిడ కనుసనల్లోనే ఎలక్షన్ అంతా జరగడం కూడా జరిగింది. చాలా యాక్టివ్ మెంబరు, జనసేన కోసం చాలా కష్టపడతారు ఆవిడ. గతం నుంచి కూడా PAWAN KALYAN గారికి సీటు కన్ఫర్మ్ అవ్వకముందు నుంచి కూడా పిఠాపురంలో జనసేన బలపరచడానికి చాలా కృషి చేశారు. ఆవిడ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో వచ్చి ఇక్కడ ఈ పదివేలు తీసుకొచ్చి బామ్మగారికి అందజేయడంలో ఆవిడ కృషి ఉంది. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ, బాబు బాబు కళ్యాణం బాబు కోసం ఎంతో కొట్లాడాను బాబు, లిగ్గారు. బేదరకం ఎంతో మంది ఉన్నాం బాబు, ఈ తుప్పల్లోనూ ఎంతో మంది బేదరకంగా ఉన్నాం బాబు. మీరు చల్లగా చూసి మీకు నేడులాగా ఆ బిడ్డలకి కాపాడితే అందరూ కూడా కళ్యాణం బాబు లెగ్గాల, కళ్యాణం బాబు లెగ్గాలని అందరూ ఎంతో సంతోషం పడ్డారు బాబు. బేదరకంగా ఉన్నాం బాబు. ఆ బేదరకం మీరు పోగొడితే మీ గుండెల్లో ఉండిపోతాం బాబు. ఒక్కసారి వచ్చి కళ్ళారా చూస్తే ఈ బేదరకం అంతా మీకే తెలుస్తుంది బాబు. నేను చెప్పిన మాటలు కాదు, నా బేదరకం అంతా చూడండి బాబు. ఆ, మీరు చల్లగా ఉండండి బాబు. ఆ విషయం వచ్చేస్తుంది బాబు.
ప్రస్తుతానికి జగదీష్ జానీ గారు పదివేల రూపాయలు పంపించారు, బామ్మగారికి అందజేస్తున్నాం. ఇంతకు ముందు కూడా బామ్మగారికి ఎవరైతే సాయం చేశారో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. బామ్మగారికి ఈ రోజు ఈ సాయం ఇస్తున్నాం. ఈవిడికి ఇంకా అకౌంట్ నెంబర్ అయితే తీసుకోలేదు, ప్రాసెస్ లో ఉంది, అకౌంట్ పోస్ట్ లో వస్తుందని చెప్పారు. అకౌంట్ నెంబర్ చాలా మంది అడుగుతున్నారు, అకౌంట్ నెంబర్ పెట్టండి బామ్మగారిదని. బామ్మగారి దగ్గర చిన్న మొబైల్ ఒకటే ఉంది, అందులో గూగుల్ పే ఇలాంటి ఫోన్ పేలు ఏమీ లేవు, డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయడానికి కూడా లేదు. అకౌంట్ తీసుకున్న తర్వాత బామ్మగారిది ఇంకో వీడియో చేసి మేము హర్ష ఛానల్లో కానీ నా ఛానల్లో కానీ పెడతాను. అప్పుడు బామ్మగారికి మీరు డైరెక్ట్గా ఎవరైనా సాయం చేయాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ బామ్మగారికి సాయం చేద్దరు కానీ. Thank you so much అండి అందరికి.
బాబు.
ఈ రోజు మనం పిఠాపురం బామ్మ మీ అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన బామ్మే. బామ్మ దగ్గరికి వచ్చాం, అప్పుడే కాదు ఇంకా టైం ఉంది. అయితే బామ్మకి బా బామ్మకి ఒక హైదరాబాద్ నుంచి జానీ గారు అనే వ్యక్తి ఒక పదివేల రూపాయలు ఆయన PAWAN KALYAN గారి మీద ఉన్న అభిమానంతో PAWAN KALYAN గారు గెలిచారనే ఆనందంలో బామ్మగారు ఎలక్షన్కి ముందు చాలా ప్రచారం చేశారు. చాలా యాక్టివ్ గా నేను పార్టీ ఇస్తాను, నా రిక్షా అమ్మేసి మా ఏరియా అంతా పార్టీ ఇస్తాను, మా గల్లీ అంతా అని చెప్పారు. ఆ వీడియోలన్నీ చూసి ఆయన ఆనందంతో ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి పేదవాళ్ళకి మనం ఉంటే ఎంతో కొంత సాయం చేయాలని ఒక పదివేల రూపాయలు పంపించారు. Thank you so much అండి జానీ గారు. ట్విట్టర్ ట్విట్టర్ నుంచి స్పందించిన జన సైనికులకి, PAWAN KALYAN గారి అభిమానులకు కూడా ఇంతకు ముందు ఇక్కడ ముప్పై ఫ్యామిలీకి రేషన్ ఇచ్చాం మనం, ఒక లక్ష రూపాయల పైన సరుకులు తీసుకొచ్చి ఇచ్చాం. అంతకు ముందు కూడా బామ్మగారికి ఒక పద్దెనిమిది వేలు ఇచ్చాం. ఈ మధ్యలో కూడా కొంతమంది వచ్చి స్పందించడం జరిగింది. ఇదే అదేవిధంగా బామ్మగారికి ఇన్ని రోజులైనా కానీ మనం అకౌంట్ నెంబర్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, బామ్మ అకౌంట్ ఉందా మీకు?
రికమెంట్ లేదు బాబా.
లేదు లేదు బామ్మ అప్లై చేసింది, ఇదిగో ఇప్పుడు ఓకే, అది చూ చూపి ఆ తర్వాత చూద్దాంలే.
ఉమ్.
ఏ? బామ్మగారు అకౌంట్ అప్లై చేసి అప్లై చేశారు, అకౌంట్ వస్తది. అకౌంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసి బామ్మగారు అకౌంట్ నెంబర్ తోటి నేను క్లియర్ గా ఒక వీడియో చేస్తాను. బామ్మగారు అయితే బ్యాంక్ అకౌంట్ అప్లై చేశారు, Union Bank. Union Bank account వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసి బామ్మగారు ఇలా అకౌంట్ నెంబర్ వచ్చిందని చెప్తాను. ఎందుకంటే చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారు, మా ట్విట్టర్ లో వీడియోలు కానీ యూట్యూబ్ లో వీడియోలు కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ చాలా మంది కింద బామ్మ అకౌంట్ నెంబర్ చెప్పండి, బామ్మ PhonePe number, Google Pay number అని అడుగుతున్నారు. బామ్మకి ఫోన్ పే గూగుల్ పే లేదు, చిన్న ఫోన్ డబ్బా ఫోన్ ఉంది బామ్మ దగ్గర అంతే, దానికి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏం లేవు. నెక్స్ట్ బామ్మ తరపున ఎవరు లేరు కూడా, బామ్మకి ఇలాగా మాకు చెయ్యండి బామ్మకి ఇస్తాం అనే నమ్మకంగా కూడా ఎవరు లేరు. అందుకని డైరెక్ట్ బామ్మ అకౌంట్ నెంబర్ వచ్చిన తర్వాతే బామ్మ అకౌంట్ తోటి నేను ఒక వీడియో చేస్తాను. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి, ఇంకా నాలుగైదు రోజుల్లో అకౌంట్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఇంకో వీడియో చేసి మీ ముందుకు వస్తాను. బామ్మ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు సాయం చేసిన వాళ్ళందరికీ?
బాబు మాకంతా సాయమే చేశారు. ముందు ప్రసాద్ బాబు ప్రసాద్ బాబు నా బేదరకం చూసి చేతిలో డబ్బులు పెట్టారు.
అటు
వెనక్కి ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి నా చేతిలో డబ్బులు పెట్టారు. నా పద్ధతి చూసి, నా భర్త పద్ధతి చూసి రిక్షా తొక్కుంటే నా కూడు లేకపోతే లేదు బాబా. ఏదో రకంగా ఆ బిడ్డలు పైల్లోకి వచ్చారు, నాకంతే చాలు. ప్రసాద్ బాబు, అరస, పవను నాకెంతో సాయం చేశారు.
పవన్,
ఈ మూలనున్న వాళ్ళని అందరినీ ఈతలకు లాగి ఎంతో సాయం చేశారు. ఆ బిడ్డలు ఎంతో అన్నం తింటున్నారో లేదో, మంచినీళ్ళు తాగారో లేదో, ఎండనంతా
కిరణ్మయి కిరణ్మయి అఖిల్ గారు కూడా, కిరణ్మయి కిరణ్మయి అఖిల్ గారు.
అఖిల్ గారు, కిరణా గారు అంతా సాయం చేశారు. మా మూలని ఎంతో మురుకులో పడి ఉన్న వాళ్ళని ఈ నలుగురు ఐదుగురు కూడా నాకు ఎంతో సాయం చేశారు బాబు. నాకు ఈ చీకటిని కాకుండా మంచి ఎండను కూడా వచ్చి మంచినీళ్ళు కూడా తాకుండా అన్నం కూడా లేకుండా ఎంతో సాయం చేసి ఈ బిడ్డలకి దేవుడు దీవించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు సాయం చేసిన ప్రతి బిడ్డకి కూడా నా దీవెనలు ఉంటాయి తండ్రి. నేను కోరుకున్నది అదే, మీరు అంతా చల్లగా ఉండాల. నేను ముసలిదాన్ని అయిపోయాను, నా సర్వీస్ అయిపోయింది. మీరు చల్లగా ఉంటే నా మీ నీడలో నేను బతుకుతాను అంతే. నేను కోరుకున్నది ఏమీ లేదు బాబు. మీరు ఎప్పుడూ చల్లగా ఉండాల, ప్రతి బిడ్డ చల్లగా ఉండాల. నాకు ప్రసాద్ బాబు వెనక్కి కేకేసి ఇచ్చిన డబ్బులతోటి నాకంతా రేషను డబ్బులు అలాగే వస్తున్నాయి. ఆ చల్లని చేతితో ఇచ్చారు.
మీ పేరు మీద ఇక్కడ ఉన్న ఇరవై ఐదు ఫ్యామిలీలు ముప్పై ఫ్యామిలీలకు కూడా రేషన్ వచ్చింది.
మీ పేరు మీద రేషన్ కూడా వచ్చింది. అన్నీ పొందుతున్నాం బాబు. మంచిగా చేసి మమ్మల్ని చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులో తీసుకొచ్చారు ఈ బిడ్డలందరూ. పవన్ ఒకటి, అక్ష ఒకటి, ప్రసాద్ బాబు ఒకటి, కిరణ ఒకటి, ఇంకా వాళ్ళ బాబా అఖిల ఒకటి, కిరణమయి, అందరూ కూడా చీకట్లో ఎంతో చీకట్లో ఉండిపోయాము, బురదలో ఉండిపోయాం బాబు.
అఖిల్, కిరణ్మయి అమ్మాయి.
మీరందరూ దీవించి నా మీద కనికరించి ఈ బిడ్డలను కూడా, నన్నే కాదు ఈ బిడ్డలను కూడా చూడండి బాబు. నా ఒక్కదాని కోసం కాదు, ఈ బిడ్డలందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను.
ఓకే
ఈ ఇచ్చిన బిడ్డలను కూడా ప్రార్థిస్తున్నాను. నా బేదారుల వాళ్ళ బాధ మీరు చూడాలి, నా వెనకాల ఉన్న వాళ్ళని కూడా చూడండి బాబు. నీకు మీకు వందనాలు బాబు. మీ మీకు ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. నా యావసు కూడా పోసుకొని మీరు సుఖంగా ఉండండి బాబు.
మరొకసారి కిరణ్మయ్య గారికి, అఖిల్ గారికి ట్విట్టర్ నుంచి స్పందించి మీరు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫండ్ రేస్ చేసి ఇక్కడ ఉన్న ఇరవై ఐదు ముప్పై ఫ్యామిలీలకి మనం హెల్ప్ చేసాం అందరం కలిసి జనసేన తరపున. దాని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఇలాగ భవిష్యత్తులో పేద ప్రజల పక్షాన్ని ఎప్పుడు జనసేన ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే పేద ప్రజలకి సాయం చేయడంలో ముందుంటారని మరొకసారి నిరూపించాం. ఇదే విధంగా కంటిన్యూ కొనసాగుదాం అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.